వైసీపీ హయాంలో జరిగిన గ్రూప్-1 పరీక్షల అక్రమాల్లో ప్రధాన నిందితుడు APPSC నాటి కార్యదర్శి సీతారామాంజనేయులు లీలలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అప్పటి సీఎం జగన్ అండతో ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఏకంగా APPSC కార్యాలయంలోని హార్డ్ డిస్క్తో పాటు ఈ వ్యవహారానికి సంబంధించిన నోట్ ఫైల్స్ కూడా తనతో తీసుకెళ్లిపోయారు. తన పాత్ర ఎక్కడ బయటపడకుండా ఉండేందుకే ఇలా చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సీతారామాంజనేయులు పేపర్ల మూల్యాంకనం బాధ్యతలను క్యాంప్ సైన్కు అప్పగించి ఆ సంస్థ ప్రతినిధి ద్వారా అంతా నడిపించారు. దీనికి గాను మధుకు 1,14,00,000 రూపాయల చెక్ ఇచ్చారు. ఇందులో 20 లక్షలు హాయ్లాండ్లో అద్దె, సిబ్బందికి భోజనం, అల్పాహారం, వసతి తదితర ఏర్పాట్లకు చెల్లించారు. మార్కుల నమోదుకిచ్చిన 66 మందికి 10,30,000 రూపాయలు ఇచ్చారు. మిగిలిన సొమ్ము ఏమైందన్న సంగతి తేలలేదు. ఎలాంటి ఎంఓయూ లేకుండానే క్యాంప్ సైన్కు వర్క్ ఆర్డర్ ఇచ్చారు. హైలాండ్ వేదికగా మాన్యువల్ మూల్యాంకనం పేరిట తంతు నడిపేందుకు పమిడికాల్వ మధుసూదన్ 66 మందిని నియమించుకున్నారని దర్యాప్తులో తేలింది. ఈ మొత్తం వ్యవహారంలో నడిచిన నోట్ ఫైళ్లలో PSR సంతకాలు చేసినట్లు తెలిసింది. కానీ అవేవీ ఇప్పుడు APPSC కార్యాలయంలో లేవని పోలీసులు గుర్తించారు. వీటిని కూడా సీతారామాంజనేయులు మాయం చేశారన్న అంచనాకొచ్చారు.